అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to Profit Master. ఇవాళ ఏప్రిల్ థర్డ్ వెన్స్డే. ఇంటర్నేషనల్ మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. Most of the Asian markets అన్ని బలహీనంగా ట్రేడ్ అవుతున్నాయి. పావు శాతం నుంచి ఒకటిన్నర శాతం వరకు నష్టాలు. Nikkei almost one percent, Kospi one and half percent, Hong Kong point seven five percent, Shanghai కూడా క్వార్టర్ పర్సెంట్ పైగా నష్టాలతో ట్రేడ్ అవుతోంది. అమెరికన్ మార్కెట్స్లో లాస్ట్ trading సెషన్ రోజు కూడా ఒక వీక్నెస్ చూసాం. నాస్డాక్ అండ్ డౌజోన్స్ ఒకటి శాతానికి పైగా నష్టపోతే ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్లో ఒక ముప్పావు శాతం మేర నష్టాలు నమోదయ్యాయి. ఆయిల్ బ్రెంట్ క్రూడ్ ఎనభై తొమ్మిది డాలర్ల స్థాయికి చేరుకుంటుంది, మెల్లగా inching towards ninety dollars. Gold shatters new records as Mid East tensions add to bullish mix. Two thousand three hundred డాలర్స్ని cross చేసి గోల్డ్ పై పైకి దూసుకుపోతోంది. క్రిప్టో కరెన్సీలో కొద్దిగా బలహీనత మనం చూసాం. Bitcoin tumbles five thousand dollars in twenty four hours as interest rates jump. అరవై ఐదు అరవై ఆరు వేల డాలర్ల దగ్గర బిట్ కాయిన్ ట్రేడ్ అవుతుంది. డెబ్బై వేల డాలర్ల మార్క్ని క్రాస్ చేసి ఉత్సాహంగా అవుతున్న మార్కెట్స్లో ఒక్కసారిగా బలహీనత మనకు కనిపించింది. China and Hong Kong stocks lost nearly five trillion dollars in three years, more than India's market cap. So మన మార్కెట్ క్యాప్ కంటే ఎక్కువ నష్టాలని అటు చైనా అండ్ హాంకాంగ్ చూసింది. ఒక ట్రిలియన్ డాలర్లు అంటే లక్ష కోట్ల డాలర్లు, దాదాపు ఎనభై లక్షల కోట్లు. అలాంటిది ఐదు ట్రిలియన్ డాలర్ల మేర మార్కెట్ క్యాప్ని ఈ రెండు China and Hong Kong stocks కోల్పోయాయి అన్నట్టుగా ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. A strong earthquake rocks Taiwan, collapsing buildings and causing a tsunami. అదొక major update. Tesla shares fall after deliveries drop eight point five percent from a year ago. గత ఏడాదితో పోలిస్తే ఎనిమిదిన్నర శాతం మేర డెలివరీస్లో క్షీణత కనిపించడం వల్ల టెస్లా స్టాక్లో కూడా బలహీనత మనం చూడవచ్చు. సో ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. దేశీయంగా చూస్తేనేమో J S W Energy power producer J S W Energy said it would raise up to five thousand crores by selling shares to institutional investors. So floor price ఐదు వందల పది రూపాయలు చొప్పున నిర్ణయించారు. ఐదు వేల కోట్ల రూపాయలను ఈ షేర్ల అమ్మకం ద్వారా నిధులు సమీకరించే ప్రయత్నాల్లో యాజమాన్యం ఉంది. Dixon Technologies, largest electronics contract manufacturing company in India, చైనాకి చెందిన ట్రాన్షన్ అన్న కంపెనీ ఇండియాలో మెజారిటీ వాటా కొనుగోలు చేయాలని చెప్పి భావిస్తోంది. ఇండియాలో చైనా కంపెనీ ట్రాన్షన్కి ఇక్కడ లోకల్ మొబైల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది, దానిలో మెజారిటీ స్టేక్ కొనాలి అనేది డిక్సన్ టెక్నాలజీస్ ఆలోచన. హిందుస్థాన్ జింక్ నిన్న కూడా స్టాక్లో చాలా స్ట్రాంగ్ ఏదైతే చూసామో, the output of mined metals of Hindustan Zinc declined one percent, అదొక update. UltraTech Cements will commission two more new green field units which have capacities around five point four million tons per annum. Chhattisgarh and తమిళనాడులో రెండు మరొక కొత్త గ్రీన్ ఫీల్డ్ అంటే కొత్తగా ప్రాజెక్ట్స్ ఏర్పాటు చేయాలనేది ఆలోచన. Zee Entertainment said C E O Punit Goenka ఇరవై శాతం తన జీతంలో కోత విధించుకోబోతున్నారట, అదొక అప్డేట్. అలాగే చాలామంది వర్క్ ఫోర్స్ని కూడా తీసేయడం మనం చూడవచ్చు ఈ స్టాక్లో. Anupam Rasayan letter of intent with Japanese multinational company for an order. ఏడు వందల నలభై మూడు కోట్ల రూపాయల మేర ఒక ఆర్డర్ని గెలుచుకుంది letter of intent Japanese multinational company నుంచి. P C Jewellers, Karur Vysya Bank has accepted one time settlement. One time settlement outstanding dues ఏదైతే బకాయిలు ఉన్నాయో పీసీ జ్యువెలర్స్ అది కరూర్ వైశ్య బ్యాంక్ యాక్సెప్ట్ చేస్తుంది. కొద్దిగా పాజిటివ్ అవుతుంది పీసీ జ్యువెలర్స్కి, but at the same time Karur Vysya Bank అది ఒక negative news. Biocon Biologicals has transferred India's branded formulation business to Eris Life Sciences. పన్నెండు వందల నలభై రెండు కోట్ల రూపాయలకి స్లంప్ సేల్ బేసిస్ పద్ధతిలో బయోలాజికల్ బయోలా బయోకాన్ బయోలాజికల్స్ తన ఫార్ములేషన్స్ని విక్రయించింది ఆర్ బదలాయించింది. Shriram Properties, the I T department has issued a penalty order for matters related to sale of shares in one of the subsidiaries. H C L Tech subsidiary has divested forty nine percent equity stake in a joint venture. అదొకటి. Ashiana Housing has sold its entire Gurgaon phase three of Ashiana Amara. Four forty క్రోర్స్కి వాళ్ళ ఫేజ్ త్రీ మాత్రం విక్రయించారు అనేది ఒక ప్రధానమైన వార్తగా ఇక్కడ చూడవచ్చు ఏషియానా హౌసింగ్ సంబంధించి. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో home bound Warburg Pincus leads lace race for Shriram Housing Finance. So Shriram Housing ఫైనాన్స్లో మెజారిటీ వాటా కొనుగోలు చేసేందుకు వార్బర్గ్ పింకస్ రెడీ అవుతోంది అన్నట్టుగా ఒక వార్త ఇక్కడ చూడవచ్చు. మేజర్గా front runner to acquire the unit of Chennai based N B F C company Shriram Finance. So Bain Capital కూడా రేస్లో ఉంది అనే ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. మేజర్గా ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయల మేర వాల్యుయేషన్ ఉంది, inclusive inclusive of a controlling premium, but the offers have been in the range of five thousand three hundred to five thousand five hundred. ఆరు వేల ఐదు వందల కోట్ల వాల్యుయేషన్స్ ఉన్నప్పటికీ కూడా ఐదు వేల మూడు వందల నుంచి ఐదు వేల ఐదు వందల మధ్య కంపెనీలు, ఈ రెండు కంపెనీస్ ఈ కంప్ ఇది స్టా ఈ శ్రీరామ్ హౌసింగ్ని కొనుగోలు చేయడానికి ఆఫర్ చేసిన ప్రైస్గా ఉన్నాయి. మెయిన్గా ShriRam Housing Finance owned by Shriram Finance, దాదాపు ఎనభై ఐదు శాతం మేర వాటా ఉంది. అఫోర్డబుల్ హౌసింగ్లో వీళ్ళు లోన్లు ఇవ్వడం మనకు తెలుసు. రెండు వేల పదకొండులో ఆపరేషన్ స్టార్ట్ అయినప్పటికీ రెండు వేల పంతొమ్మిదిలో పూర్తి స్థాయిలో రివ్యాంప్ చేశారు. గుజరాత్, తమిళనాడు, ఏపీ, తెలంగాణ, కర్ణాటకలో మేజర్ నెట్వర్క్ ఉంది ఈ కంపెనీకి. ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు Dixon eyes India unit of China handset maker. So Dixon టెక్నాలజీస్లో కూడా ఒక మంచి యాక్టివిటీ మనం చూడవచ్చు. For P S B employees stock may be an option. So elections తర్వాత ఉద్యోగులకు పిఎస్బీస్ అంటే ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో, ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసే ఉద్యోగులకు, ప్రధానంగా బ్యాంకుల్లో పనిచేసే ఉద్యోగులకు స్టాక్స్ ఆప్షన్ ద్వారా, స్టాక్ ఆప్షన్ ద్వారా వాళ్ళకి ఇవ్వాలన్న ఆలోచన ప్రభుత్వం చేయవచ్చు అనేది కూడా ఇక్కడ మనం చూడవచ్చు. యువర్స్ రూరల్లీ విలేజెస్ ఎఫ్ఎంసీజీ, ఇక్కడ ఇందో ఇంతవరకు రూరల్ మార్కెట్స్ నుంచి పెద్దగా సపోర్ట్ లేదు ఎఫ్ఎంసీజీ కంపెనీస్కి. మేబీ కొద్దిగా డిసెంబర్, జనవరి, ఫిబ్రవరిలో ఆ డైలీ ఎసెన్షియల్స్ విషయంలో కానీ అర్బన్ సేల్స్ విషయం, అర్బన్ సేల్స్తో పోలిస్తే రూరల్ సేల్స్ కొద్దిగా డెవలప్ అయ్యాయి, కొద్దిగా పుంజుకుంటున్నాయని ఒక ఇది. సో ఇది ఎఫ్ఎంసీజీ కంపెనీస్కి ఒక తాత్కాలికంగా ఒక ఊరట లభించిన అంశంగా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. Stellar end to F Y twenty four factory activity at sixteen year high in March. March నెలలో పదహారు సంవత్సరాల గరిష్ట స్థాయికి ఫ్యాక్టరీ యాక్టివిటీ చేరుకుంది. Economy sees fresh records as F Y twenty four ends. So గత ఆర్థిక ఏడాదిలో ఫ్యాక్టరీ యాక్టివిటీ పదహారు సంవత్సరాల గరిష్ట స్థాయికి చేరుకుంది. Manufacturing P M I crucial fifty mark for thirty three months. ముప్పై మూడు వరుస నెలలుగా యాభై ఏదైతే క్రూషియల్ మార్క్ ఉందో దానిపైనే కొనసాగుతూ వచ్చింది. అంటే మ్యానుఫ్యాక్చరింగ్ యాక్టివిటీ చాలా స్ట్రాంగ్గా దేశంలో ఉంది అనేది కూడా ఒక సంకేతంగా దీన్ని చూడాల్సిన అవసరం ఉంది. N H A spends two lakh two point zero seven lakh crores in twenty three twenty four builds six thousand six forty four kilometres of road. So construction వేగంగా, అత్యంత వేగంగా జరుగుతుంది. ఈ ప్రభుత్వం మేజర్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఫోకస్ పెడుతుందని మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన పనేం లేదు. దాదాపు ఆరు వేల ఏడు వందల కిలోమీటర్ల రోడ్డుని లే చేయడం రెండు లక్షల కోట్ల రూపాయల మేర ఎన్హెచ్ఏఐ ఖర్చు చేసింది. పరోక్షంగా ఇవన్నీ కూడా ఇన్ఫ్రా కంపెనీస్కి బెనిఫిట్ తీసుకొచ్చాయి. ఇంకా రాబోయే రోజుల్లో మరింత బెనిఫిట్ కూడా తీసుకురాబోతున్నాయి. Get ready to pay more for margin trading. ఇక ఎన్బిఎఫ్సిల ఖర్చులు, ఎన్బిఎఫ్సిలు క్యాపిటల్ అక్విజిషన్ కానీ లేకుంటే నిధులు అక్వైర్ చేసుకునే దానిలో చాలా ఖర్చులు ఇమిడి ఉన్న క్రమంలో మార్జిన్ trading మరింత ఖర్చు కాబోతోంది, మరింత వడ్డీ భారం పెరగబోతోంది. సో మార్జిన్ trading చేయాలంటే ఎక్కువగా వడ్డీ చెల్లించాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఎన్బిఎఫ్సి కంపెనీస్ బారోయింగ్ కాస్ట్ పెరిగిన క్రమంలో అండ్ దానికి తోడు రిస్క్ కూడా పెరుగుతున్న తరుణంలో మరిన్ని ఆంక్షలు ఇలా విధిస్తోంది. అండ్ దీనికి తోడు ఒక మేజర్ అప్డేట్ ఏంటంటే నిఫ్టీ ఫిఫ్టీ మార్కెట్ లాట్స్ని కూడా మా మార్పు చేయడం జరిగింది. ఇప్పుడున్న మార్కెట్ లాట్ యాభైని ఇరవై ఐదుకి చేశారు. Nifty financial services lot forty నుంచి ట్వంటీ ఫైవ్కి, Nifty mid cap select lot seventy five నుంచి ఫిఫ్టీకి ఇక్కడ మార్చడం మనం చూడవచ్చు. JSW Energy ఐదు వేల కోట్ల రూపాయల మేర సమీకరించబోతుంది షేర్ సేల్ ద్వారా. అలాగే Accor bullish on India to open thirty more hotels in five years. రాబోయే ఐదేళ్ల కాలంలో మరొక ముప్పై హోటల్స్ తెరిచేందుకు, ప్రారంభించేందుకు అకార్ కంపెనీ సిద్ధమవుతోంది. Company should have over one thousand hotels in the country. వెయ్యి హోటల్స్ ఉండాలి అనే లక్ష్యంతో అకార్ ఉంది. సో సెబాస్టియన్ బెజిన్ ఆయన ఇంటర్వ్యూ ఇస్తూ ఓవరాల్గా ఇండియాలో ఏమేమి కావాలో అవన్నీ కళ్ళ ముందు కనిపిస్తూనే ఉన్నాయి. సో జస్ట్ మనం వెళ్ళి తీసుకునే పరిస్థితి ఇండియాలో ఉంది. సో చాలా బులిష్గా ఉన్నామని చెప్పి అకార్ గ్రూప్ చైర్మన్ అయిన అకార్ గ్రూప్ సీఈఓ చెప్పడం మనం చూడవచ్చు. సో హోటల్ అలాగే మనకి ఈ హాస్పిటాలిటీ సెగ్మెంట్లో కూడా మరింత వేగవంతమైన వృద్ధిని మనం అబ్జర్వ్ చేయవచ్చు. Investment czar Kacholia bites big into Jumbo King. So Jumbo కింగ్లో ఆయన వాటా కొనుగోలు చేశారు. ఇన్వెస్టర్ మేజర్గా ప్రధాన ఇన్వెస్టర్ తను. సో ఫేమస్ ఇన్వెస్టర్ ఆశిష్ కచోలియా ఆయన పద్దెనిమిది శాతం మేర వాటా కొనుగోలు చేశారన్నట్టుగా ఒక వార్త. అయితే ఎంత ప్రీమియం are ఎంత ధరకు పెట్టి కొన్నారనేది మనకు తెలియకపోయినప్పటికీ ట్రాన్సాక్షన్ వాల్యూ డెబ్బై నుంచి ఎనభై కోట్ల రూపాయల మేర ఉండవచ్చు. ఈ క్విక్ సర్వీస్ రెస్టారెంట్ ఏదైతే జంబో కింగ్ ఉందో దానికి నాలుగు వందల నుంచి ఐదు వందల కోట్ల రూపాయల మేర వాల్యుయేషన్స్ ఉండొచ్చు అనేది ఒక వార్త. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో mutual funds equity buying hits record forty five thousand crores in March. మార్చి నెలలో కూడా దాదాపు నలభై ఐదు వేల కోట్ల రూపాయల మేర సాధారణంగా మార్చి నెలలో మ్యూచువల్ ఫండ్స్లో కూడా ఈక్విటీ ఫ్లో ఎక్కువగా ఉంటుంది. ఈఎల్ఎస్ఎస్ అనుకోవచ్చు, ఆర్ఎల్సీ ఇతర వాటి కోసం జనాలు డబ్బులు investment చేస్తూ ఉంటారు. అదే మార్చిలో నలభై ఐదు వేల కోట్ల రూపాయల స్థాయికి మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడులను తీసుకెళ్ళింది. ఇన్ఫ్లోస్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. మిడ్ అండ్ స్మాల్ క్యాప్స్లో కరెక్షన్ వీటిని అడ్వాంటేజ్గా కూడా తీసుకున్నారు కొంతమంది ఇన్వెస్టర్స్. ఆల్రెడీ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండెక్స్ గురించి మాట్లాడుకున్నాం. మొబైల్ ఫోన్ అవుట్పుట్ నాలుగు లక్షల మార్క్ని క్రాస్ చేసింది, నాలుగు లక్షల కోట్ల మార్క్ని. Adani Power revised ambitions while its fortunes turn for better. So Adani Power మరింతగా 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 విస్తరించే ఆలోచనలు కనిపిస్తోంది. పవర్ అనేది ఈ ఏడాది నుంచి అంటే మనకి ఎక్కడ చూసినా బయట విపరీతమైన హీట్ ఒకటి, దానివల్ల పవర్ కన్సంప్షన్ పెరుగుతోంది, దానికి తోడు వాటర్ కూడా మెల్లిమెల్లిగా తగ్గిపోతున్న క్రమంలో సో ఈ రెండు బిజినెస్లు అత్యంత ఆవశ్యకమైన బిజినెస్లుగా మారబోతున్నాయి. ఇవన్నీ హ్యూజ్ క్యాపిటల్ ఇంటెన్సివ్, అంత ఈజీగా వేరే వాళ్ళు అడుగు పెట్టే ఇది కాదు కాబట్టి సో ఎగ్జిస్టింగ్ కంపెనీస్లో అదాని లాంటి మనీ మజిల్ ఉన్న కంపెనీస్ మరింత బెనిఫిట్ తీసుకునే అవకాశం కనిపిస్తుంది లాంగ్ రన్ లాంగ్ రన్లో. ManKind pharma all time hit చేసింది, ఇరవై ఒక్క శాతం మేర ఈ ఇయర్ టు డేట్లో ఇప్పటివరకు లాభపడడం చూస్తున్నాం. ఆదిత్య బిర్లా ఫ్యాషన్ వాళ్ళ సబ్సిడరీ కంపెనీని డీమెర్జ్ చేసి సపరేట్గా లిస్ట్ చేయాలని ఒక వార్తలు వచ్చిన తరుణంలో పన్నెండు శాతం మేర పెరిగింది. డిఎల్ఎఫ్ వరుస లాభాలకి కొద్దిగా బ్రేక్ పడింది. లిండే ఇండియా కూడా ఆల్ టైమ్ హిట్ చేయడం చూసి నిన్న ఏడు శాతం దాకా పెరిగింది. ఎల్ఎన్టీలో ఆర్డర్ పిక్ కొనసాగుతూనే ఉంది, మొమెంటం ఇంకా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇక్కడ నుంచి కూడా స్టాక్లో ఒక స్ట్రాంగ్ జంప్ తీసుకునే అవకాశం ఉంది అనేది ఓవరాల్గా అనలిస్ట్ కమ్యూనిటీ చెప్తున్నమాట. డౌన్ సైడ్ రిస్క్లు కొద్దిగా తక్కువగానే ఉన్నాయి ఎల్ఎన్టీకి. Customers pull back as gold teeters on seventy thousand edge. So డెబ్బై వేల మార్క్ని బంగారం దాదాపుగా టచ్ చేసిన టచ్ చేయడం మనం చూడవచ్చు. సో గోల్డ్ ఇంకా ఇక్కడి నుంచి కూడా మరింతగా పెరిగే అవకాశాలే చాలా ఎక్కువగా ఉన్నాయి. అల్ట్రాటెక్ ముప్పై రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయల కోసం వార్ చెస్ట్ సిద్ధం చేసుకుంది. ఎక్స్పాన్షన్ కోసం భారీ ఎత్తున ప్రణాళికలు సిద్ధం చేసుకుంది UltraTech. Vodafone Idea holds E G M for shareholder not to raise twenty thousand crores. So కొన్ని కొన్ని చిన్న కంపెనీస్కి ఈవెన్ మార్కెట్ క్యాప్ కూడా ఆ స్థాయిలో ఉండదు. అలా ఇరవై వేల కోట్ల రూపాయలు సమీకరించబోతోంది. దానికోసం అంటే ఎంత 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 పెద్ద ఈక్విటీ అయిపోయింది, మీరు అర్థం చేసుకోండి. సో ఇంతంత పెద్ద ఈక్విటీలు ఉన్న కంపెనీలు తెల్ల ఏనుగులు కాదు, ఐరావతాలు, ఇంకా అంతకంటే ఒక పది ఐరావతాలు లాంటి కంపెనీస్ ఇవన్నీ కూడా. వీటిల్లో అంతంత పెద్ద ఈక్విటీలో మీరు లాభాలు చేసుకోవడం, సొమ్ము చేసుకోవడం అనేది నెక్స్ట్ టు ఇంపాసిబుల్. సో ఇంకా ఏదో వోడాఫోన్ ఐడియా అద్భుతాలు చేస్తుంది, ఇదేదో మల్టీ బ్యాగర్ అవుతుందన్న ఆలోచన నుంచి పక్కకి రండి. కొద్దిగా ఫండమెంటల్ అనాలిసిస్ మీద ఫోకస్ చేసి, ఫండమెంటల్ అనాలిసిస్ తెలిసిన వాళ్ళు ఎవరు ఇంత ఇంత ఈక్విటీ ఉన్న స్టాక్స్ జోలికి పొరపాటున కూడా దరిదాపులు కూడా వెళ్ళరు. సో ఒకసారి మీరు కూడా దాని మీద రీసెర్చ్ అయితే చేయండి వోడాఫోన్ ఐడియా గురించి. స్టెర్లైట్ ఫోర్ పర్సెంట్ పెరిగింది. HG Infr ఏడు శాతం మేర పెరిగింది. దాదాపు వన్ ఎయిటీ నుంచి టూ ఎయిటీ రూపీస్ రేంజ్లో శేషు గారు కొన్ని వందల సార్లు ఈ స్టాక్ గురించి చెప్పారు, HG Infr గురించి. సో వెయ్యి రూపాయల మార్కెట్ని క్రాస్ చేసి చాలా పటిష్టంగా స్టాక్ దూసుకువెళ్తుంది. H G Infra, Ion Exchange, Windlas Biotech, Mahindra Financial Services చెందిన స్టాక్స్ కూడా నిన్న టూ నుంచి త్రీ పర్సెంట్ దాకా పెరిగాయి, because కొన్ని వేరియస్ న్యూస్ల కారణంగా. సో ఇవి updates. Thank you so much. Have a great day.